ఈరోజు జరిగే ఈ పార్లమెంట్ ఎన్నికలలో నేను మీ అందరిని ఒకటే మాట కోరుతా ఉన్నా. మీరు పట్టణ ప్రాంత వాసులు, హైదరాబాద్ నగరానికి చాలా సమీపంలో ఉంటారు. రాజకీయ చైతన్యం మీలో ఎక్కువ. 4-5 నెలల్లోనే ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఎంత తారుమారైనాయో మీకు తెలుసు. అదేవిధంగా మనతో పోటీలో రెండు పార్టీలని పేదింటి బిడ్డల పెళ్లి చేసిండు. లక్ష్మణ్ అంటే నేను ఉన్నా అని కదిలి వచ్చే మనిషి మన రాగిడి లక్ష్మారెడ్డి గారు, సభ్యత సంస్కారం ఉన్న వ్యక్తి. కాబట్టి దయచేసి నా మాటను గౌరవించి రాగిడి లక్ష్మారెడ్డి గారిని ఆల్రెడీ గెలిచిపోయింది, తేలిపోయింది ఎలక్షన్. వరుస బట్టి అన్ని మనమే గెలుస్తా ఉన్నాం. చేవెళ్ల గెలుస్తున్నాం, పవర్ ఐలాండ్ చేసినాం. రాష్ట్రంలో ఉండే అన్ని జనరేటింగ్ స్టేషన్లతోని దీన్ని నేషనల్ గ్రిడ్ లో కూడా లింక్ చేసినాం. అంత బాగా చేసినటువంటి హైదరాబాద్ నగరంలో నేను రోజు సోషల్ మీడియాలో చూస్తా ఉన్నా. నిన్న కొద్దిపాటి వాన పడితే 6-6 గంటలు, 8-8 గంటలు కరెంటు పోతా ఉంది, 10 గంటలు కరెంటు పోతా ఉంది. రాష్ట్రం ప్రతిష్ట పోతా ఉంది, పరిశ్రమలు వెళ్ళిపోతా ఉన్నాయి. కార్నింగ్ అనే పరిశ్రమ 1000 కోట్ల పెట్టుబడులతోని నేను ముఖ్యమంత్రి ఉన్నాడు పెట్టడానికి వస్తే అది మద్రాసు తరలి వెళ్ళిపోయింది ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేక. ఈ విధంగా పరిశ్రమలు పోవడం, కరెంటు పోవడం, మంచినీళ్ళు పోవడం, నగరం యొక్క బ్రాండ్ ఇమేజ్ అంతర్జాతీయంగా పడగొట్టే దుర్మార్గ చర్యలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పాల్పడతా ఉంది. రియల్ ఎస్టేట్ కింద ఎటువంటి ధరలున్నాయి హైదరాబాద్ లో? ఎందుకు బీఆర్ఎస్ గెలుస్తా ఉంది? కాంగ్రెస్ చేసిన మోసం ప్రజలకు అర్థమైంది. కాబట్టి మనకు ఎటువంటి అనుమానం లేదు. లక్ష్మారెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని, ఇంకో 5-6 రోజులు కార్యకర్త నాయకులు అందరూ కష్టపడాలని మీ అందరినీ కోరుతూ, అనుకోకుండా పెట్టిన మీటింగ్ కు ఇంత భారీ సంఖ్యలో నాకు స్వాగతం తెలిపినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.
దయచేసి.